Hi friends, welcome to Kushi YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే అద్దరిపోయే శుభవార్త అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడే అందిన శుభవార్త, ప్రతి రైతు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ స్వీకారం చూపెట్టింది. రేపు ఎన్నికల సందర్భంగా ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ జమ అయ్యేందుకు ఏపీ గవర్నమెంట్ కొత్త జీవోన్ అనేది ఆమోదంలోకి వ్యక్తపరచడం అయితే జరిగింది. కానీ ఎన్నికల సందర్భంగా అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇప్పుడు అమౌంట్ అనేది క్రెడిట్ అవబోతుంది అన్నట్టు కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. రేపు ఎన్నికల సందర్భంగా ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ జమ అయ్యేందుకు మన ఎలక్షనర్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వాలన్న విషయాన్ని అయితే మన ఎలక్షనర్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ తెలియజేయడం అయితే జరిగింది. అంతేకాకుండా రైతు రుణమాఫీ 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల లోపే రుణాన్ని అయితే పొంది ఉండాలని, అలా పొంది ఉన్న ప్రతి ఒక్కరికి ఇప్పుడే అయితే వడ్డీనైతే చెల్లించబోతున్నామన్నట్లు కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా అసలు అనేది అమౌంట్ రూపంలో ప్రతి ఒక్కరికి ఖాతాల్లో జమ చేయబోతామని, త్వరలోనే అమౌంట్ అనేది క్రెడిట్ కాబోతున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఈకేవైసీ క్రాప్ చేయించుకుని అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి అయితే వడ్డీ డబ్బులు కూడా ప్రతి రైతుకి అమౌంట్ అనేది అకౌంట్లో వర్తింపడం అయితే జరుగుతుందని, వారికి నేరుగా మెసేజ్లు కూడా అందుతాయని మన ఎలక్షనర్ కమిషనర్ గారు ప్రత్యేకంగా ఆమోదం అయితే చేశారు. మరిన్ని వీడియోస్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని అయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching our video.